ఇంకొక అద్భుతమైన మాట, నీకు ఇష్టము వచ్చిన చోట నీ నమ్మకము పాదుకొల్పుము, ఎందుకు ఇట్లు భ్రమించదవు, ఒకే చోటును ఆశ్రయించి నిలకడగా ఉండుము. ఒకే చోటును ఆశ్రయించి నిలకడగా ఉండుము. ఆ ఒకే చోటు ఏది అన్న దగ్గరే పరీక్ష వస్తుంది. ఆ ఒకే చోటు ఏది? ఉదాహరణకి నలుగురు ఐదుగురు గురువులు నాకు తారసపడుతున్నారు. ఈ నలుగురు ఐదుగురు గురువుల్లో నా గురువు ఎవరో తెలుసుకోవాలంటే నేను ఆయన సమక్షానికి వెళ్ళాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన సేవ చేయాలి, లేదా ఆయన శుశ్రూష చేయాలి. ఈయన నాకు కాదు అనుకొని వచ్చేసారు. బివి నరసింహస్వామి అనేక మంది గురువులను ఆశ్రయించాడు. అనేక గురువులను ఆశ్రయించి ఈయన నా గురువు కాదు, నా గురువు కాదు, నా గురువు కాదు అన్న తర్వాత రమణ మహర్షి చెప్పాడు, నీ గురువు ఎక్కడ లేడు పోయా, ఇంకెక్కడో ఉన్నాడని. అది వెతకలాడడం, అదే అన్వేషించడం, అన్వేషించడం అదే. అన్వేషించిన తర్వాత చివరికి ఒక గురువు వచ్చిన తర్వాత బివి నరసింహస్వామి అక్కడ నిలబడిపోయాడు. ఇంకా అక్కడి నుంచి ఆయన బయటికి వెళ్ళలేదు. కాబట్టి పరిపరి విధాలా భ్రమిస్తూ ఉంటాం. మనం కూడా అదే పని చేస్తుంటాం. మనం కూడా ఏం సామాన్యులమేం కాదు. మనం అనుకుంటాం కానీ సాయి భక్తులమని, సాయి భక్తులమి మాత్రమే కాదు. అదొకటి నోట్ this point. నేను సాయి భక్తుడిని అన్నాను అనుకోండి, సాయి భక్తుడువేనా అంటే కాదు, సాయి భక్తుడినే కాదు, ఉన్నారు చాలా చాలా ఉంది, అది కాదు. కాబట్టి నేను సాయి భక్తుడినే అని మీరు గర్వంగా చెప్పగలిగిన రోజు మనకుండే బతుకెంతండి? మనకుండే బతుకెంత? నువ్వు ఏమి ఆరాధన చేయగలవు, ఏం అన్వేషణ చేయగలవు, ఎంత దూరం పరిగెత్తగలవు? నువ్వు ఎంత దూరం పరిగెత్తినా, ఉదాహరణకి నేను ఎప్పుడు అనుకుంటా ఉంటా, నాకు నేర్పించింది ఒక పుస్తకం నేర్పించింది. ఆ పుస్తకం నేర్పించినటువంటి ఒక సందేశం ఏంటంటే, ప్రతిరోజు నిద్ర లేయగానే ఈ రోజే నీ చివరి రోజుగా భావించు. నేను నేర్చుకున్నా. నేను నిద్ర లేచిన వెంటనే ఒక పెద్ద చార్ట్ మీద రాసి పెట్టుకున్నా. ఏం రాసి పెట్టుకున్నానంటే, లే, త్వరగా లే, చనిపోయాక విశ్రాంతి తీసుకోవడానికి చాలా సమయం ఉంది, లే. ఇది నేను రాసుకున్న కొటేషన్. బెంజమిన్ ఫ్రాంక్లిన్ రాసుకున్నాడు ఆయన. అంటే అర్థం ఏంటి? నువ్వు చాలా తక్కువ టైం ఉంది నీకు, ఆ టైం కూడా గ్యారంటీ కాదు, ఎప్పుడు వెళ్తావో తెలీదు. మరి ఈ తక్కువ సమయంలో అక్కడికి ఇక్కడికి ఇక్కడికి ఎందుకు పరిగెత్తడం? భరద్వాజ మాస్టర్ చెప్పిన అద్భుతమైన మాట, ఒక బోరు వేయాలంటే ఒక దగ్గరే వెయ్యి, 100 అడుగుల 120 అడుగుల ఒక దగ్గర ఈజీగా పడతాయి. 50 అడుగులు వేసావు, ఇంకా పడదనుకున్నావు, ఇంకో దగ్గర వేసావు, ఆడొక 50 వేసావు, 4 దగ్గర 4 50 వేస్తే 200 అయింది కదా. ఈ 200 ఏదో అక్కడే వేసుంటే పడుండేటివి కదా. కాబట్టి చేసే సాధనలు ఏవైతే ఉంటే ఆయన పాదాలు పట్టుకొని చెయ్యి, చేసే పారాయణ ఏదన్నా ఉంటే ఆయన పాదాలు పట్టుకొని చెయ్యి, అప్పుడు నీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి తిరగొద్దు, తిరగొద్దు, తిరగొద్దురా, తిరిగితే చెడిపోతుంది.
నిజం అది మాత్రం. ఆధ్యాత్మికంగా కొంతమంది అనకూడదు కానీ అక్కడ ఒకరు వచ్చారు, ఇక్కడ ఒకరు వచ్చారు, ఏడ తంతే బాగవుద్ది, ఆడ గోకితే బాగవుద్ది, ఆడ చీవిడేస్తే బాగవుద్ది, ఏడ మలం తింటే బాగవుద్ది అని పరుగులు పెట్టేవాళ్ళు ఎంతమందో చూశాను. పరుగులు పెడుతూ ఉంటారు, పరుగులు పెడుతూ ఉంటారు. ఆ పరుగుల్ని ఆపమని ఆయనకి చెప్పాడు. మరి ఎవరికి ఇది అన్వయిస్తే అది. అందులో ఈ అధ్యాయంలో గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక మాట ఏంటంటే, బాబావారు అద్భుతమైన బేరం ఇచ్చాడు మనకు. ఒక్క రూపాయి దానం చేస్తే 10 రూపాయలు తిరిగిస్తానని ఈ అధ్యాయంలో చెప్పాడు. అంటే ఎంత వడ్డీ అండి? ఎంత ఇంట్రెస్ట్? 10 రూపాయలు ఇంట్రెస్ట్. ధర్మ వడ్డీ 2 రూపాయలు. 3 రూపాయలు అంటే చాలా ఎక్కువ అనుకుంటాం. 5 రూపాయలు అయితే భరించలేము. 10 రూపాయలు రిటర్న్ వస్తుంది. అందువల్ల ఏమన్నాడు ఆయన? అద్భుతమైన మాట, దానమిచ్చువాడు ఇచ్చునది ప్రస్తుతము విత్తనములు నాటుట వంటిది, అది మునుముందు గొప్ప పంటను అనుభవించుట కొరకే. దానం అనేది ఒక సుగుణం. నేను దానం వరకే పరిమితం చేయను దీన్ని. ఏ సుగుణమైనా సరే మనకు 26 సుగుణాలు ఉన్నాయి. దైవాసుర సంపద్ విభాగ యోగంలో భగవద్గీతలో 26 మంచి గుణాలు, దైవిక గుణాలు, 26 అసుర గుణాలు, రాక్షస గుణాలు చెప్పబడ్డాయి. 26 గుణాలు రాసుకోండి. 26 దైవిక గుణాలకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, ఈ దైవిక గుణాన్ని ఒక్క విత్తనంగా నాటితే అనేక పంట నీకు వస్తుంది. నువ్వు ఒకరి మీద దయ చూపిస్తే నీకు ఇమ్మీడియట్గా ఇద్దరు ముగ్గురు దయ చూపిస్తారు. ఒకరి విషయంలో నువ్వు క్షమిస్తే, ఒకవేళ నువ్వు పొరపాటు చేసినా అనేక మంది నీకు క్షమిస్తారు. దైవిక గుణాలకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, అవి ఒకరి వైపు నువ్వు ప్రదర్శిస్తే మరలా అవి నీకు రిటర్న్ వస్తాయి. బాబా వారు చెప్పింది కూడా అదే. ఇంకో విషయం ఏంటంటే, రిటర్న్ వస్తాయి అన్న ఉద్దేశంతో వాటిని మనం నాటకూడదు. దానం చేయాలంటే చేసేయాలి అంతే. దానం చేస్తే ఫలితం ఆశించకూడదు. ఆశించకపోయినా నీకు అది వస్తుంది, ఎన్నో రెట్లు వస్తుంది. మీరు గమనించండి, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తే మీకు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తారు. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఆ రోడ్డు మీద యాక్సిడెంట్లు అయినప్పుడు ఆ భయం అండి, నాకు భయము అని చెప్పి చూసేవాడిని కాదు, దగ్గరికి కూడా పోయేవాడిని కాదు. ఆ యాక్సిడెంట్ చూడలేము, బ్లడ్ ఉంటుంది, రక్తం ఉంటుంది అని దగ్గరకు కూడా పోకుండా వెళ్ళిపోయేవాడు. ఒకసారి నాకు యాక్సిడెంట్ అయింది, నాకు గుర్తొచ్చింది. నాకు యాక్సిడెంట్ అయ్యి రోడ్డు పక్కన పడున్నప్పుడు నా వైపు చూస్తూ వెళ్ళిపోయే వాళ్ళు నాకు ఇంకా గుర్తున్నారు.
అప్పుడు నాకేమనిపించింది తెలుసా, ఆ యాక్సిడెంట్లో కూడా ఇదే పని నేను చేశాను కాబట్టి ఇదే నాకు జరిగింది, సేమ్ జరిగింది అంతే. మరలా కొద్దిసేపటి తర్వాత ఇంకెవరో వచ్చి ఆదుకున్నారు. అంటే అర్థం ఏంటి, ఈ ఆదుకోవడం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఎవరో చేసిన పుణ్యమో లేదా ఇంకో జన్మలో చేసిన పుణ్యమో నాకు కలిసి వచ్చి ఈరోజు వాళ్ళు నన్ను ఆదుకున్నారు. కాబట్టి దీని నుంచి నేనేం గ్రహించాలి? నువ్వు సహాయం చేస్తే ఇతరులు నీకు సహాయం చేస్తారు. ఈ సూత్రం మన జీవితంలో అప్లై చేస్తే అంతకుమించి సచ్చరిత్ర బోధ ఉందా? అంతకుమించి బోధ ఏముంది? నువ్వు దానం చేయి, ఫలితం ఆశించొద్దు. ఫలితం ఆశించొద్దు అంటే పేర్లు వేసుకోకూడదా? పేర్లు లేకుండా దానం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పేర్లు లేకుండా దానం చేసిన వాళ్ళు గుడికి వెళ్ళండి పైకి, పేర్లు లేకుండా దానం చేసిన వాడు. అలా దానం చేయగలిగితే నువ్వు నీ పేరు రాయకపోయినా ఆటోమేటిక్గా నీ కీర్తి విస్తరిస్తుంది. ఇది కొంత కష్టమే, అయినా చేయాలి. అందువల్ల అదొక అద్భుతమైనటువంటిది. ఇంకొక అద్భుతం ఈ అధ్యాయంలో చెప్పి ముగిస్తా. ఇంకొక సమస్య మీరు గమనిస్తే, నేను ఈ అధ్యాయాన్ని ఎలా చెప్పదలుచుకున్నానంటే ఈ 3 అధ్యాయాల్ని వ్యక్తిత్వ వికాస కోణంలో చెప్పదలుచుకున్నా, అదే విధంగా చెప్తున్నా ఇప్పుడు మీకు. ఆ ప్రజెంటేషన్ అలానే ఉంటుంది. అంటే ఒక వ్యక్తి తనను తాను మార్చుకోవడానికి సచ్చరిత్రలో 51 అధ్యాయాలు పనికొస్తాయి. 51 అధ్యాయాలు రేపు సాధనా సత్సంగంలో చూస్తారు మీరు. ఈ 51 అధ్యాయంలో నుంచి మనల్ని మనం మార్చుకోవడానికి ఏ ఏ విషయాలు ఉన్నాయో అవన్నీ ఆ 3 రోజుల్లో చర్చించబడతాయి ఖచ్చితంగా. ఇంకొక మాట అన్నాడు, ఎవరైనా నమస్కరించినను నమస్కరించకపోయినను, దక్షిణ ఇచ్చినను ఇయ్యకున్నను తనకందరూ సమానమే. మేము ఒకసారి డొనేషన్స్కి వెళ్ళేవాళ్ళం 10 ఏళ్ల ముందు. ఎవరైనా డొనేషన్లు ఇచ్చారనుకోండి, మొహం వెలిగిపోద్ది మాకు, ఆనందంగా వస్తాం. ఎవరైనా డొనేషన్ ఇవ్వలేదనుకోండి, మొహం మార్చుకొని వచ్చేవాడు. మొహం మార్చుకోవడమే కాదు, 10 ఏళ్ళ ముందు సంగతి చెప్తున్నా, ఇప్పుడు కాదు. వాళ్ళు వచ్చి ఏమండి మీరు ఒక వారం ముందు వచ్చుంటే ఇచ్చింది, మొత్తం డబ్బులు అయిపోయినాయి, వచ్చే డబ్బు కూడా లేదు అని మాట్లాడేవాడు. మేమేమనేవాళ్ళం తెలుసా? తదాస్తు, నీకు ఇట్టే ఉండాలి, నువ్వు ఇట్టే అయిపోవాలా, నువ్వు నాశనం అయిపోవాలా, ఒక పైసా ఇవ్వరా బాబాకి, నువ్వు బాబాకు డబ్బులు లేకుండా బాగుపడతావా, నువ్వు బాగుపడి చూస్తా, ఇలా భావించే వాళ్ళం నేను 10 ఏళ్ల ముందు. ఆ తర్వాత తర్వాత అర్థమైంది, అరే తప్పు చేస్తున్నాడు పాపం అని. అంటే ఎవరైనా దానం ఇస్తే మొహం వెలిగిపోతుంది, దానం ఇవ్వకపోతే ఇంకా తిట్లే, మనసులోనైనా తిట్టుకుంటాం, వీడు పనికి మాలినోడండి, ఒక పైసా ఇయ్యడు దేవుడికి అని అంటాం. కానీ బాబావారి గురించి చెప్తున్నారు, ఎవరైనా నమస్కరించినను నమస్కరించకపోయినను, మనం నమస్కరిస్తే ఒక స్మైల్ ఇస్తాం, నమస్కరించకపోతే వీడికి పట్టిందిరా కొవ్వు, మొన్నటిదాకా బాగున్నాడు కాస్త పెరిగింది అనేస్తాం, ఇమీడియట్గా అనేస్తాం. దక్షిణ ఇచ్చినను ఇయ్యకున్నను మనకు కుదరదు. దక్షిణ ఇవ్వాలి, డొనేషన్ ఇవ్వాలి, అన్నీ ఇవ్వాలి. ఆర్థిక లావాదేవీలలో ఎవడైతే మనకు ఎక్కువ సహాయం చేస్తాడో వాడికి అత్యంత ఆత్మీయుడు మనకు, అంతే కదా. డబ్బులు ఇచ్చేవాడు ఆత్మీయుడు. అదేవిధంగా తనను పూజించినందుకు, తనను అవమానించినందుకు బాబావారు ఏ స్పందన ఉండేది కాదు. ఆయన గౌరవిస్తే కనుక గర్వించేవాడు కాదు, అవమానిస్తే ఆయన పట్టించుకునేవాడు కాదు. దీన్నే ద్వంద్వాతీత స్థితి అంటాం. అలా మనం ఉండగలుగుతున్నామా? దాంట్లో రాస్తారు, వారు ద్వంద్వాతీతులు. బాబా వారు ఇలా ఉన్నారు. దాని అర్థం ఏంటి? బాబా శిష్యుడుగా మనం కూడా అలా ఉండాలి అనేది ఆయన మనోభావన. గురువు ఏమనుకుంటాడు, నన్ను చూసి నేర్చుకుంటాడా శిష్యుడు అనుకుంటాడు కదా. కానీ మనం అలా జీవించగలుగుతున్నామా? కాస్త లోటు లేదంటారా మనలో? ఉందా లేదా? ఏమండి, ఉందా లేదా? అదేనా చెప్పండి. లేదండి నేను ఏది పట్టించుకోను, ద్వంద్వాతీత స్థితికి వచ్చేసానన్న వాళ్ళు మనం ధైర్యంగా చేయెత్తగలమా అంటే నేనైతే ఎత్తలేను. ఎందుకంటే ఎవరైనా పబ్లిక్గా విమర్శిస్తే ఈ మధ్య కొద్ది కొద్దిగా అలవాటు అవుతుంది, కానీ విమర్శిస్తే నవ్వేది. అయినా మానసికంగా ఒక 10 రోజుల పాటు ఆలోచిస్తూనే ఉంటాం, ఎందుకు ఇలా అన్నాడు, ఎందుకు ఇలా అన్నాడు, నేనేం చేశాను, నేను తప్పు చేయలేదు కదా అంటే అర్థం ఏంటి? అది మనల్ని బాధ పెడుతుందా లేదా? బాధ పెడుతుంది కదా. మరి ఆ బాధ నుంచి బయటికి రమ్మని కదా బాబా వారు చెప్తున్నారు, ఉపశమనం తీసుకోమని కదా చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే కనుక నీవు గనక ఇంకొక విషయం చెప్తా, జనరల్ విషయం, ఎదుటి వారి మాటల్ని పట్టించుకునే అలవాటు నీకుంటే నువ్వు శాంతంగా సుఖంగా జీవించే అవకాశమే లేదు ఈ భూమి మీద. నీ వల్ల కాదు ఇంకా. ఎందుకంటే నువ్వు ఆ పొగడ్తలకు అలవాటైపోయి నీలో ఉండే నిజమైన దోషం ఉన్నా కూడా ఆ దోషాన్ని నీకు చెబితే ఎక్కడ నువ్వు ఫీల్ అవుతావోనని నీ ఆత్మీయులు కూడా నీకు చెప్పడం మానేసే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు నువ్వు పతనం అయిపోతావు ఖచ్చితంగా, అంతే కదా. కాబట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు కూడా నిన్ను తిడుతూ ఉంటే కనుక బాబా వారు చెప్పారు కదా, నేను విమర్శించే వాడికి కృతజ్ఞత చెప్పండి. షేక్ హ్యాండ్ ఇవ్వమన్నాడు. సాధ్యమా అది షేక్ హ్యాండ్ ఇవ్వడం? నీకు హాని చేసిన వాడిని నువ్వు షేక్ హ్యాండ్ ఇచ్చి ఏం కాదు అనగలవా? నీ వల్ల అవుతుందా? నేను ఆ రోజు ఈ అధ్యాయం చెప్పా, ఆ అధ్యాయం కృతజ్ఞతలు చెప్పే అధ్యాయం చెప్పి వెళ్తూ ఉన్న మా నెల్లూరులో చిన్న బజార్లో వెళ్తుంటే ఒకడు వచ్చి నా స్కూటర్లు గుద్దాడు, కింద పడ్డా, బాగా దెబ్బలు తగిలాయి. వెంటనే కోపం వచ్చింది, వెంటనే అధ్యాయం గుర్తొచ్చింది, వెంటనే గుర్తొచ్చింది, వీడు నాకు నన్ను ఇబ్బంది పెట్టాడు, ఇప్పుడు నేను షేక్ హ్యాండ్ ఇవ్వాలి.
నంబరు ఆ అధ్యాయం ప్రభావం ఉంది కదా, వెంటనే లేచి అతన్ని నేను పైకి లేపి ఏం కాదు బాస్, ఏం కాలేదులే అన్నాను. మూడో వాడు వచ్చాడు. మూడో వాడు వచ్చి, ఎరా బుద్ధి లేదా, ఆయన అనవసరంగా పడగొట్టావు నువ్వు, కాళ్ళు చేయి విరిగుంటే ఏంది అని ఆయన అన్నాడు. వీడన్నాడు, ఆయనే లేచి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు, నువ్వెవడు రా మధ్యలో అన్నాడు. ఇప్పుడు సమస్య వాళ్ళిద్దరికి, నేను వేరే బజారుకి వెళ్ళి పని చూసుకుని వచ్చేసరికి పెద్ద గొడవ అయిపోయిందాడ. ఆ గొడవ ఎవరిదంటే మూడో వాడిది, వాడిది. వాళ్ళు కొట్టుకున్నారు, పెద్ద గొడవ అయింది అది. అంటే బాబా సూత్రాన్ని పాటించి నేను సుఖంగా శాంతంగా వెళ్ళిపోయినా అది అర్థం కానివాడు కొట్టుకొని వచ్చాడు. అక్కడ జీవితంలో బాబా సూత్రాలు అప్లై చేస్తే ప్రతిదీ ప్రయోజనమే, ప్రయోజనం లేనటువంటిది ఒక్కటి కూడా ఉండే అవకాశం లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ లాస్ట్ నేను ఈసారి మీకు రాసి చూపిస్తా. సచ్చరిత్ర 51 అధ్యాయాల్లో మన జీవితంలో ఆచరించవలసినవి ఎన్ని ఉన్నాయనేది ఈసారి సత్సంగానికి వచ్చేటప్పటికి మీకు ఒక బుక్గా ఇస్తా. అంటే ప్రాక్టికల్గా చేయలేని మనం కాదు, ప్రాక్టికల్గా.